తొందర పడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందర పడవలదు తొందర పడవలదు అని నీతులు చెప్పుచుంటివా? అవునులే, అన్నింటికి కాళ్ళు జాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి, పుట్టెడు అప్పుతోట తల ముల్గితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుగదింతయునో. ప్రొద్దున నీ మొగవింత దూచిన పుట్టదు అన్నమో. మునిగిపోక ఇకేమిటిది అయ్యా? మునిగిపోక ఇకేమిటిది దీపముండగా నట్టన చెక్క పెట్టుకున నేరకపోయెగురునుండు వెర్రియై. పుట్టెడు అప్పుతోడ తల ముల్గతివి.
నిష్ఠురపు మాటలు ఆడుకోమయ్యా, నిష్ఠురపు మాటలు ఆడుకో.
అవురవురా, ఎంత మాటంటివయ్యా? మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమయనా? ఆహా, ఆ అలాగైనా నీవడుగుకున్న నెలదనములు అవి ఈ రోజుతో తీరిపోవుచున్నవయ్యా.
అయ్యా అయ్యా,
కానీ ఇంతదనకు నీవు నాకిచ్చినది ఒక్క కాసైన నువ్వు లేనే లేదు. ఇంకా నీవిచ్చదవని ఎట్లు నమ్మకం ఉండగలదయ్యా? మరి ఇప్పుడు మాత్రము ఏది నన్ను సవరింతు మా రుణము అయ్యా, ఏది నన్ను సవరింతు మా రుణము. కొంప కోడియ ఇంత కూడే లేదు, ఏలీలను సవరింతు మా రుణము. ఏమిటికింక చంపదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కెల్ నీకు మా గుట్టు చిక్కెల్ కుమాజుట్టు పత్రాల సాఖ్యముల పత్రాల సాఖ్యముల పత్రాల సాఖ్యముల నిన్ను బలిమి మీదన్ రచ్చ కీర్తింపగా.
అయ్యా,
రాజా,
రాజా ఏలీలన్ సవరింతు మారుణము
పత్రములు సాక్ష్యములు ఎలా కావలియునయ్యా? నిత్య స్థిరమైన నా వాక్కున కన్యథాత్వము ఎప్పటికీ సంభవింపదు కదా.
నీ సత్యం నీ కొంత కింతటి చేటుటకు మూలము.
కాదు, కానేరదు. మా సత్యమే మమ్మల్ని కాపాడుచున్నది. అవును కదా స్వామి?
హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నవే గాని నీకెందులకయ్యా ఈ సత్యము? జటినైనే ననరాదు కాని వినో, జటినైనే అనరాదు కాని విను, నీ సత్యంద సత్యంద సత్యందని కొంతకింతటి చేటౌటకు మూలము.
అయ్యా
ఇప్పటికినైనన్ మించిపోలేదు తీర్చుటకేనా తిరునందు మీకు అని నా తీరున్ మీకు మా బాధ.
అదేమిటయ్యా?
అంతట నూరేగుము చత్తు చిత్తను చిత్తు చత్తను చింతల్ బాసి వైరాగి వై. అట్లు కానిచో అట్లు కానిచో ఇప్పట్టున అంత ధనమెట్లార్జించగలవయ్యా చెప్పుము? వైదిక వృత్తి సంపాదింతునంటివా? చుడుగవు రాచపోకడలు నీకు, రాచరికం శౌర్యమున తెత్తువటన దశమాలియే వంక దిక్కులేదు, పణి దువర్తనముచే గడిగింతునంటివా? ఆ అరచేత కృడ్డిగా లేదు. పోని ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా? ఆ అయ్యా వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా? లేదు భూవసతి గోష్పాదమంత ఇందు ఏదేని వ్యాపారమందదగిన అంత పుండందు పుట్టిన అంత ధనము గట్టు గట్టుల ఈ స్వల్ప కాలమునను గడచు గడచు ఈనాటి తోటమా గడువు దినము.
ఇవి ఏమియను కాక ఇవి ఏమియను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడినా నిన్ను కొనువారిక్కడ ఎవ్వరూ లేరు లేరు లేరయ్యా. కావున కావున నా ఉపదేశ వాక్యముననుసరించి ఈ రుణబాధ నుండి తప్పించుకోవయ్యా. గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ రుణబాధ లేకుండా చేయగలను. కావున నా వెంట రమ్ము హరిశ్చంద్ర, నీకెందులకయ్యా ఈ బాధలు? రమ్ము.
నక్షత్రేశ్వర అయ్యా,
ఏమయ్యా?
నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
అందుచేతనే హరిశ్చంద్ర నీ మేలు కోరి నీకొక మహోపకారంబు చేయదలంచితనయ్యా. ఏమందువా చెప్పమందువా? పుట్టిన నాట నుండియు అయ్యా, పుట్టిన నాట నుండియు పొంకి ఎరుంగవనియే నేనెరుంగుదు ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా నీ మనందెట్టటో తెలుపు చేసుకొని నా ఉపదేశము నాలకింపుమా రాజా. అయ్యా నేనొట్టిడు కొందు.
ఒట్టా ఏమనయ్యా?
హరిశ్చంద్ర, ఇక్కడ ఎవ్వరూ లేరు, సరియేనా?
ఏమయ్యా?
నేను కూడా ఎవ్వరితోనూ బహిరంగముగా చెప్పజాల. కావున నేను చెప్పినట్లు చేయవయ్యా,
ఏమది?
సరియేనా?
ఏమది?
నే ఒట్టిడు కొందు
ఆ ఒట్టు అది ఏమనయ్యా?
నే ఒట్టిడు కొందు ఏమందు వేని అసత్యమున కొప్పితివంచు వచింప వచింప వచింపనేరిక రాజా.
అసత్యమా? చచే నక్షత్రేశ్వర, నీ వంతు.